హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఈరోజు స్పెషల్ ఏంటంటే తాటి రొట్టె అండి. దానికి కావాల్సినవి ముందుగా రెండు తాటికాయలు తీసుకున్నాము. ఆ తాటికాయని చక్కగా పేసిన తీసి ఉంచి ఒక పక్కన పెట్టానండి. అయితే రెండు గ్లాసులు, ఇదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు బియ్యం తీసుకుని, రేషన్ బియ్యం తీసుకున్నానండి. దీన్ని తీసుకుని చక్కగా కడిగేసి ఎండబెట్టేసానండి. ఎండబెట్టిన తర్వాత ఇదిగోండి ఇలా రవ్వ రవ్వగా ఇలాగా అయ్యేలాగా ఇలా రవ్వ రవ్వగా చేసి మిక్సీ పట్టానండి. ఇప్పుడండి ఒక పావు స్పూను సాల్ట్ వేసానండి. అయితే కొంచెం ఈ రవ్వ ఇలాగ తడిసే వరకు, ఈ నూక అంటారండి, ఇలాగ కొంచెం జస్ట్ అలా తడిసే వరకు ఇలాగ తడుపుతున్నానండి. కొంచెం ఇలా నానే వరకు అండి. ఇలానే ఇంతే ఉంచాలండి, జస్ట్ నానటానికి ఇలా ఉంచేసి ఒక అరగంట పాటు ఇలా ఒక పక్కన పెట్టేస్తానండి. తర్వాత ప్రాసెస్ అండి. ఫ్రెండ్స్, ఇందాకైతే నానబెట్టాను కదా, దాదాపు ఒక గంట నానబెట్టానండి. ఆ తేమని ఈ ఈ నూక లాక్కుందండి, అంతే, అంతవరకే, ఇంకా తడపట్లేదు. దీన్ని ఇదిగో ఒక బౌల్లో ఇదిగో పేసిన తీసుకున్నాను. బాగా అంటే బాగా స్వీట్ ఉంది, అందుకనే ఇంతే తీసుకుంటున్నాను. ఒక బౌల్ నిండా పేసిన తీసుకున్నాను. ఇంకా ఒక పావు కేజీ బళ్ళారి బెల్లం తీసుకున్నానండి. బళ్ళారి బెల్లం మిక్సీ పట్టేసి తీసుకున్నాను. అట్టుకు కదండి, నలగాలి కదా, అందుకని మిక్సీ పట్టేసి ఇలాగ మెత్తగా చేసానండి. ఇది కొంచెం నోటి కింద పంటి కింద కరకరలాడటానికి కొంచెం టేస్ట్కు మాత్రం కొంచెం పంచదార తీసుకుంటున్నానండి. స్పూన్లు పంచదార తీసుకుంటున్నానండి. అంటే టేస్ట్ బాగుంటుంది, పంచదార టేస్టే బాగుంటుంది, కానీ బెల్లం మంచిది కదా, అందుకని దీన్ని చక్కగా మిక్స్ చేసేద్దామండి. నేను తీసుకున్న పేసము, ఆ బియ్యము నానబెట్టుకున్నది, బెల్లము, పంచదార, ఒక పావుది ఒక చిటికెడంత స్పూను సాల్ట్ వేసి ఇలాగ మిక్స్ చేసానండి. ఇలాగ వచ్చిందండి. అంటే ఇంకా వాటర్ అంటూ ఇంకేం మిక్స్ చేయలేదండి, ఇలాగ కలిపేసాను. దీన్ని ఒక పావు గంట దీన్ని ఇలాగ పెట్టేస్తానండి, మొత్తం నానటానికి. మొత్తం కలిపి నానబెట్టేసి ఇదిగోండి పిండి అయితే ఇలా రెడీ అయింది. ఇప్పుడు దీనిలో ఒక ఆరు స్పూన్లు ఆరు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. రొట్టి కదా, ఎక్కువ నూనె పడుతుందండి. ఇది మినిమం అవ్వాలంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి.
ఒక ఆరు స్పూన్లు ఆయిల్ వేసానండి. చూసారు కదండి, నూనె వేడైంది. దీన్ని ఇప్పుడు రొట్టెలాగా వేస్తున్నానండి. ఈ ప్రాసెస్ కొంచెం టైమే పడుతుందండి, కానీ ఓపిక్గా సిమ్లో పెట్టి చక్కగా నిదానంగా కాల్చుకుంటే బా ఏముంటుందండి టేస్టు. ఏ సీజన్లో టైంలో ఏ సీజన్ టైంలో దొరికే కాయని ఆ సీజన్లో తినాలండి. దేవుడిచ్చిన అదృష్టం అదొకటి మనకి. సిమ్లో పెట్టేశానండి బాగా. దానిపైన ఇదిగోండి ఇలాగా మూత పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీని వరకు రానండి, దీని దగ్గరకు రాను, తర్వాత వచ్చి చూస్తాం. ఒకవైపు ఇలాగ కాలిందండి, ఇలాగ అయింది. ఇలా అయిన తర్వాత చక్కగా మనకు తెలుస్తుంది ఇలా మగ్గిపోయింది చక్కగా. దీన్ని ఇప్పుడు చక్కగా ఇంకో దానిలోకి మార్చుకుందాం. తిప్పాలి కదా. చూసారండి కలరు చక్కగా గోల్డ్ కలర్లో వచ్చింది ఇది. దీన్ని స్లోగా ఇలా తీసి వేరే ఇంకో నాన్ స్టిక్ దానిలోకి ఇంకో ప్యానం మీద వేసి మళ్ళా దీన్ని తిప్పి వేద్దామండి, ఎందుకంటే ముక్కలు అవ్వకుండా అనమాట ఈ ప్రాసెస్. తిప్పాను, ఇంకో వైపుని తిప్పాలి కదా, అలాగా కాల్చుకోవాలి. ఇంకొక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఇటువైపును కూడా కాల్చుకుందామండి. సేమ్ అలానే దానిపైన మూత పెట్టేద్దాం. అయితే ఇదిగోండి మన తాటి రొట్టి ఇలాగ తయారైపోయింది. దీన్ని ఇప్పుడు తీసి ప్లేట్లో వేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి చివరిగా అయితే తాటి రొట్టి ఇలాగ అయిందండి, మన కేక్ లాగా వచ్చింది. దీన్ని ఇప్పుడు ఇదిగో జస్ట్ చూసి, తాటి రొట్టి ఎప్పుడైనా తాటికి సంబంధించింది ఏదైనా ఆరిన తర్వాతే తినాలండి, లేదంటే చేదుగా ఉంటుంది, మనం తినలేము. ఒక నైట్ అయిన తర్వాత తెల్లారి తింటే ఇదిగోండి చూసారా ఎలా ఉందో, చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది. బాయ్ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.